నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Ys Sharmila వైయస్ జగన్ కు సవాలు విసిరింది సోషల్ మీడియా వేదికగా. వివరాల్లోకి వెళితే, అబద్ధాలను అందంగా అల్లటంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. శాలువాలు, సన్మానాలు, అవార్డులు కోరుకునే ముందు జగన్ గారు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. 2021 మే నెలలో సేకీ వేసిన వేలంలో యూనిట్ ధర గరిష్టంగా ₹2.14 ఉంటే తమరు ₹2.49కు కొన్నందుకు శాలువాలు కప్పాలా? ఆదానీ వద్ద గుజరాత్ రాష్ట్రం యూనిట్ ధర రూపాయి 99 పైసలకు కొంటే అదే కంపెనీ నుంచి 50 పైసలు ఎక్కువ పెట్టుకొని ₹2.49 కొన్నందుకు మీకు సన్మానాలు చెయ్యాలా? ఆదానీతో ఒప్పందానికి దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకుంటే ఆగమేఘాల మీద ఒప్పందానికి మీరు ముందుకు వచ్చినందుకు మీకు అవార్డులు ఇవ్వాలా? ట్రాన్స్మిషన్ ఛార్జీల భారం అక్కడా ఇక్కడ లేకుంటే గుజరాత్ ఇచ్చిన రేటు ప్రకారం ఏపీకి రూపాయి 99 పైసలకు ఆదాని ఎందుకు ఇవ్వలేదు? ₹2.49కు మీరు ఎందుకు ఒప్పుకున్నారు? ట్రాన్స్మిషన్ ఛార్జీలు గరిష్టంగా యూనిట్కు రూపాయి 70 పైసలు పడతాయని చెప్పి మీ హయాంలోనే ఇంధన శాఖ చెప్తూ ఉంటే ఎటువంటి ఛార్జీలు లేవని చెప్పే మీ మాటలు శుద్ధ అబద్ధం కాదా? ఒక ముఖ్యమంత్రిని ఒక వ్యాపారవేత్త అధికారికంగా కలిస్తే గోప్యత పాటించడం దేశంలో ఎక్కడైనా ఉందా? దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పి Ys Sharmila గారు సవాలు విసిరారు. నిజమే, ఆదానీతో మీ యొక్క ఒప్పందం రాష్ట్రంలోనే కాదు అంతర్జాతీయంగా చరిత్ర. ఆదానీ కలవడం ఒక చరిత్ర. 1750 కోట్లు నేరుగా ముఖ్యమంత్రికి ముడుపులు ఇవ్వడం ఒక చరిత్ర. ఎవడు కొనేందుకు ముందుకు రాని విద్యుత్ను బంపర్ ఆఫర్గా ప్రకటించుకోవడం చరిత్ర. గంటల్లోనే క్యాబినెట్ పెట్టడం చరిత్ర. ప్రజా అభిప్రాయం లేకుండా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చరిత్ర. ఆదాని కోసం అన్ని టెండర్లు రద్దు చేయడం చరిత్ర. ఒక వ్యక్తి ప్రయోజనాల కోసం ఏపీ రాష్ట్ర ప్రజల నెత్తిన 1.67 లక్షల కోట్ల భారాన్ని మోపడం చరిత్ర. ప్రపంచం మొత్తం ఇప్పుడు తమరి అవినీతి గురించి మాట్లాడుకోవడం మీ గొప్ప చరిత్ర. నిజంగా ఆదానీతో ఒప్పందంలో అవినీతి లేకుంటే, ఆదానీతో రహస్య ఒప్పందాలు జరగకుంటే, అమెరికా దర్యాప్తు సంస్థలు మీ మీద తప్పుడు ఆరోపణలు చేసి ఉంటే, మీరు ఆదానీ వల్ల ఆర్థికంగా లబ్ధి పొందలేదని బైబిల్ మీద ప్రమాణం చేయండి. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క సవాలు స్వీకరించాలని చెప్పేసి Ys Sharmila గారు సవాలు విసరడం జరిగింది. మరి వైయస్ జగన్ గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.